హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం రాజమండ్రిలో కొత్తగా నిర్మించబడ్డ గ్లో గార్డెన్ గురించి తెలుసుకుందాం. ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద గ్లో గార్డెన్. దీన్ని ఈ సంవత్సరం మార్చి 7వ తారీఖున రాజమండ్రిలో లాలాచెరువు జంక్షన్ నుంచి క్వారీ మార్కెట్కి వెళ్ళే దారిలో దాదాపు 4 కోట్ల 4 లక్షల వ్యయంతో చాలా అద్భుతంగా నిర్మించారు. ఇప్పుడు ఎన్నో ఎల్ఈడి లైట్లతో, ఎన్నో హంగులతో వెలిగిపోతున్న ఈ గ్లో గార్డెన్ గురించి మనం తెలుసుకుందాం. మన రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఎన్నో రకమైన పార్కులున్నా ఇలాంటి విద్యుత్ దీపాలతో కళకళలాడుతూ వెలిగిపోయే పార్కు గ్లో గార్డెన్ ఇదే మొట్టమొదటిది. ఇది ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల దాకా ఉంటుంది. అలాగే పెద్దలకు 30 రూపాయలు, చిన్నపిల్లలకు 20 రూపాయలు, చాలా నామినల్ ఫీజుతో ఈ పార్కును ఓపెన్ చేశారు. ఈ వేసవికాలం మండుటెండల్లో పొద్దునుంచి సాయంత్రం దాకా ఎండ వల్ల ఇంట్లో ఉండే వాళ్ళకి, సాయంత్రం టైంలో చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, స్నేహితులకి, అలా బయటికి వెళ్ళి చల్లగాల్లో తిరగాలనుకునే వాళ్ళకి ఇది చాలా అద్భుతమైన చోటు. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ చిన్నపిల్లలు అలాగే పెద్దవాళ్ళు ఎంతోమంది చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే విద్యుత్ దీపాలతో కళకళలాడుతూ వెలుగుతూ ఉండడం వల్ల అందరికీ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ అలాగే ఏనుగులు, నెమళ్ళు, కుందేళ్ళు, బాతులు, పులి, సింహం, జింకలు, జిరాఫీ ఇలాంటి ఎన్నో జంతువుల బొమ్మలకు విద్యుత్ దీపాల్ని అంటే మన ఎల్ఈడి లైట్లతో వెలిగేలా ఏర్పరిచారు. ఇవి చూడ్డానికి కనులకు ఎంతో విందుగా ఉంటాయి. ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పరిచిన సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చాలా వింతగా నూతన పద్ధతిలో గ్లోయింగ్ సీట్స్లా అరేంజ్మెంట్ చేశారు. ఇది ఫోటోగ్రఫీకి కానీ మనం చూడ్డానికి కానీ చాలా అద్భుతంగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మీరు పిల్లలతో చక్కగా ఎంజాయ్ చేయడానికి ఈ గ్లో గార్డెన్ ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. చూడండి ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ ఉన్నాయో. చక్కగా జింకలని, అలాగే ఎలిఫెంట్ అంటే ఏనుగులు, అలాగే రకరకాల జంతువులు, అలాగే ఎల్ఈడి లైట్స్తో మెరిసిపోతూ చూడండి అక్కడ జనము ఎలా సెల్ఫీలు తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అదేవిధంగా చిన్నపిల్లలకైతే మరి చూడండి అక్కడ ఆ టైంలో చాలామంది అక్కడ రెస్ట్ తీసుకోవడానికి కూడా చూడండి ఒక పార్క్ టైప్లో ఉంది. అక్కడ అందులో కూర్చోవడానికి కూడా షెల్టర్లా ఉంది, అది కూడా బాగుంది. అలాగే కొన్ని చోట్ల కూర్చోవడానికి కూడా చైర్స్ టైప్లో ఉన్నాయి, అవి కూడా లైటింగ్ వస్తూ ఉంటాయి. అలాగే ఇంకా మనం చూస్తూ ముందుకు వెళ్తున్నట్లయితే అక్కడ బాతులు చక్కగా ఉన్నాయి చూడండి అందంగా, అవి రియల్గా ఉన్నాయా అని అనిపిస్తూ ఉంటుంది మనకి. అలాగే కొబ్బరి చెట్లు ఆ లైటింగ్లో ఎంతో అందంగా నిజంగానే ఇవి ఉన్నాయా అనే విధంగా న్యాచురల్గా ఉన్నట్టుగా మనకి అనిపిస్తూ ఉంటుంది. అలాగే లైటింగ్ చాలా అందంగా అరేంజ్ చేశారు.
మంచి లైటింగ్ అట్రాక్షన్గా ఉంది. పిల్లలకి చూడడానికి ఈవినింగ్ టైము చాలా ఎంజాయ్ఫుల్గా ఉంటుంది. కూల్గా ఉండి పిల్లలు ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. అలాగే ఈ సమ్మర్లో వేసవి సెలవులకి పిల్లలకి ఎక్కడికైనా వెళ్దామని పిల్లలు పేచి పెడుతూ ఉంటారు ఇంట్లో. అంటే వాళ్ళు తీసుకెళ్ళడానికి ఎప్పుడు సినిమాలకి కాకుండా ఇలాంటి చోట్ల కూడా తీసుకెళ్ళినట్లయితే చక్కగా చల్లని గాలి తగులుతుంది. మంచి మంచి ప్రదేశాల్లో చక్కగా ఆడుకోవడానికి అది కూడా బాగుంటుంది. అన్నీ నేర్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే సాయంకాలం అవగానే విద్యుత్ దీపాలతో చక్కగా వివిధ ఆకృతులతో, అంటే రకరకాల ఆకారాల్లో ఉన్నటువంటి రకరకాల జంతువులు, పక్షులు అవి చూస్తూ ఉంటే కళ్ళు చెదిరే అందంతో ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చిన్నారుల్ని చక్కగా ఆకట్టుకునేలా ఉన్నాయి. ఈ విధంగా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఇది వరకు చిన్నారులు ఆడుకోవడానికి పార్కులు అవి ఉండేవి, ఉయ్యాళ్ళు అవి ఉండేవి. కానీ ఇది ఇంకా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇంకా డిఫరెంట్గా ఉండి చక్కగా ఉంది. ఆ పీకాక్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో, నెమళ్ళు అవిను చక్కగా చాలా చూడడానికి అయితే అందంగా ఉన్నాయి. ఆ లైట్లు మిరుమిట్లు గొలిపే విధంగా చక్కగా ఉన్నాయి. ఇంకా చాలామంది సెల్ఫీలు కూడా తీసుకుంటున్నారు, అలాగే ఫొటోస్ తీసుకుంటున్నారు చాలామంది. చాలా అయితే అందంగా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అలాగే కొన్ని కొన్ని చోట్ల ఎలా ఉందంటే మ్యూజిక్ వచ్చే ఉన్నాయన్నమాట. అంటే సరిగమప అని వచ్చేలాగా అన్ని మీద వాళ్ళు చూడండి, అక్కడ వాటి మీద పిల్లలు నడుస్తూ ఉంటుంటే మ్యూజిక్ వస్తూ ఉంటుంది. చూడండి, ఆ ఎదురు ఉన్న పార్కులో అక్కడ రౌండ్గా ఉన్నాయి కదా, ఆ కలర్గా పిల్లలు ఎగురుతూ ఉన్నారు. దాని మీద పిల్లలు ఎగిరి గంతులేస్తూ ఉన్నట్లయితే, అంటే వాళ్ళు ఎగిరినప్పుడల్లా కలర్ మారుతూ ఉంటుంది. అలాగా అవి కూడా పిల్లలకి అట్రాక్షన్గా ఆకట్టుకుంటున్నాయి. అలాగే పీకాక్స్ కూడా నిజంగా వచ్చి ఇక్కడ ఉన్నాయా అన్నట్టు అనిపించే విధంగా ఉన్నాయి. ఎంతోమంది వాటిని ఫొటోస్ తీసుకుని సెల్ఫీలు తీసుకుంటున్నారు వాటి దగ్గర. అలాగే ఇవేనా, ఇంతే కాకుండా రోజ్ పార్క్ కూడా ఉంది. అంటే గులాబీలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో గులాబీ తోట అనమాట. అది చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అది చూస్తేనే కానీ మనం చెప్తే అర్థం కాదు, చూస్తే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందుకనే మీకు ప్రతి ఒక్కటి కూడా మీకు మిస్ అవ్వకుండా మొత్తం అన్నీ కూడా ఈ వీడియో రూపంలో తీసి చూపించడం జరుగుతుంది. చూడండి, ఆ పిల్లలు అది ఎగురుతూ గంతులేస్తూ ఉంటే అక్కడ సరిగమప శబ్దాలు వస్తూ ఉంటాయి అన్నమాట. సంగీత శబ్దాలు వస్తూ ఉంటాయి. దాంతో కూడా పిల్లలు ఆడుకుంటున్నారు. అలాగే చెస్ బోర్డ్ టైప్లో ఉంది చూడండి, అక్కడ కూడా పిల్లలు నడుస్తూ ఉంటే రకరకాల మ్యూజిక్స్ వస్తూ ఉంటున్నాయి. అది కూడా చూడడానికి చాలా అయితే అందంగా ఉంది, అట్రాక్షన్గా ఉందన్నమాట పిల్లలకి. అందుకే దాంతో చూడండి, గ్లో గార్డెన్ అనే దగ్గర కూడా పిల్లలు సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. అలాగే I love Rajahmundry అలా అలా ఉంటాయి కదా, అలాగే ఇక్కడ కూడా చాలామంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు అనమాట. ఈ విధంగా చక్కగా మీరు మీ పిల్లలతో అలాగే మీ ఫ్రెండ్స్తో సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేయండి. అదే ఆ పిల్లలు ఆడుతున్నదే అది చూడండి, ఇది గోల్డ్ పార్క్ అనమాట. చూడండి, గోల్డ్ కలర్లో ఉన్నాయి ఆ ప్లాంట్స్ అన్నీ కూడాను. దానికి ప్రతి ఒక్కదానికి లైటింగ్ ఉంది. అలాగే అక్కడ జీబ్రా, జిరాఫీ లాంటివి కూడా ఉన్నాయి, జింకలు ఉన్నాయి.
అవన్నీ కూడా చూస్తే కూడా కన్ను చెదిరే విధంగా ఉంది. బయటికి రాబోతే అక్కడికి వెళ్ళామంటే ఎంతసేపు అలా గడపాలనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈవినింగ్ ఏకంగా 2-3 గంటలు చక్కగా మనం అక్కడ ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలతో ఆడించవచ్చు చక్కగా, చాలా బాగా. అదే రోజెస్ ప్లాంట్స్ ఉన్నది. అలాగే ఎలిఫెంట్స్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలాగే రోజ్ గార్డెన్ కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ ఎంత చూసినా మనకు తనివి తీరదనమాట. చక్కగా మనం చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మీ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళండి, మీ పిల్లల్ని తీసుకెళ్ళండి, అందరూ సరదాగా చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మన దగ్గరలోనే రాజమండ్రిలో ఉంది, ఇక్కడ కాదు, రాజమండ్రిలో లాలా చెరువు దగ్గర ఈ గ్లో గార్డెన్ పార్క్ని రీసెంట్గానే దీన్ని కట్టడం జరిగింది. అందరూ చూడండి, చక్కగా ఎంజాయ్ చేయండి వేసవి సెలవుల్లో. అందరికీ ధన్యవాదాలు. మీరు చూసినట్లయితే.